To మన న్యూస్ వార్తలు చదువుతుంది సుమలత. SC డిగ్రీ గురుకుల కళాశాల ప్రిన్సిపల్ శైలజను ట్రాన్స్ఫర్ కాదు సస్పెండ్ చేయాలి. సూర్యాపేట జిల్లా బాలెంలోని అరవిందాక్ష కాలేజీలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శైలజ విద్యార్థులకు మెనూ పాటించకపోవడం వల్ల నాణ్యమైన భోజనం అందించాలని అడిగిన విద్యార్థులను టార్గెట్ చేసుకొని వేధింపులకు గురి చేస్తున్న ప్రిన్సిపల్ను ట్రాన్స్ఫర్ కాదు సస్పెండ్ చేయాలని విద్యార్థులు బాలెంల స్టేజీ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్నటువంటి విద్యార్థులకు పీడీఎస్యు విద్యార్థి సంఘం మద్దతు ప్రకటించారు.
ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు పోలబోయిన కిరణ్ మాట్లాడుతూ విద్యార్థులు సరైన వసతులు లేవని ప్రిన్సిపల్ని అడిగితే మీకు టీసీలు ఇచ్చి ఇంటికి పంపిస్తా అని బెదిరింపులకు గురిచేస్తుంది. తక్షణమే ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఆర్సీఓ అరుణకుమారి జిల్లాలోని గురుకుల కళాశాల పాఠశాలలో ప్రిన్సిపాల్తో కుమ్మక్కై విద్యార్థులు చనిపోతున్నా, ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమస్యలను పట్టించుకోకుండా ప్రిన్సిపల్లకు కొమ్ము కాస్తుంది. తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి ప్రిన్సిపల్ శైలజని సస్పెండ్ చేసి ఆర్సీఓ అరుణకుమారిపై చర్యలు తీసుకోవాలని అన్నారు. ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా కానీ విద్యార్థులు సమస్యలు మాత్రం మారడం లేదు. సరైన సదుపాయం లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడమే కారణమవుతుంది. తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గురుకుల పాఠశాలలకు సౌకర్యాలు కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు పుల్లూరి సింహాద్రి, డివిజన్ కార్యదర్శి పిడమర్తి భరత్ తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ ఎండి కర్ణకుమార్.
గ్రేట్.
ఎక్కడుంది న్యాయం? ఇంకెక్కడుంది ధర్మం? అధికారులు వస్తుండ్రు, మా నోళ్ళను మోస్తుండ్రు. ఆదుకునేవారు లేరా?
టైం పడుతుంది, రేపు రమ్మని చెప్పండి.
అధికారుల మునుపోతే ఎవరుంటారు మా కండ? పది రోజులాయదన్నా మరి ఫలితం ఎక్కడమ్మా? పది రోజులాయదన్నా మరి ఫలితం ఎక్కడమ్మా? ట్రాన్స్ఫర్ చేయొద్దు, సస్పెండ్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేయొద్దు, సస్పెండ్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేయొద్దు. ఎక్కడుంది న్యాయం మరి ఎక్కడుంది ధర్మం?
కన్నీటి ధర్న మనకు, కరెన్సీ నోట్లు తనకు. కన్నీటి ధర్న మనకు, కరెన్సీ నోట్లు తనకు. ఆదుకునే వారే లేరా, ఆదరించు వారు లేరా? ఆదుకునే వారే లేరా, ఆదరించు వారు లేరా? అధికారులు వస్తున్నారు, మా నోర్లు మూస్తున్నారు. అధికారులు వస్తున్నారు, మా నోర్లు మూస్తున్నారు. న్యాయం ఎక్కడుంది? అది ధర్మం ఎక్కడుంది?
అమ్మాయి.